Telangana Times News స్వాగతం. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు హామీల్లో గ్యారంటీలో మరో గ్యారంటీని అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుంది. యాభై ఐదు ఏళ్లలోపు మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమవుతుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందించేందుకు సమాయత్తమవుతుంది. లబ్ధిదారుల ఎంపికకు తెల్ల రేషన్ కార్డునే ప్రతిపాదికగా తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందులోనూ ప్రస్తుత ప్రభుత్వం నుంచి ఎటువంటి పింఛను అందుకోలేని కుటుంబంలోని మహిళలకు తొలి ప్రాధాన్యం ఇచ్చే యోచనలో సర్కారు ఉన్నట్లు అర్థమవుతుంది. అంటే వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు, దివ్యాంగుల పింఛన్ లాంటివి ఎవరు కూడా ఆ కుటుంబంలో వారికి అందకుండా ఉన్నట్లయితే వారిని ముందుగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయానికి ఎంపిక చేయనున్నట్లు తెలుస్తుంది. త్వరలో రాష్ట్ర కేబినెట్ సమావేశమై ఈ పథకానికి అమలు ఆమోదం తెలుపనున్నట్లు కూడా అర్థమవుతుంది. అనంతరం పూర్తి స్థాయి విధి విధానాలు రూపొందించనున్నట్లు సమాచారం అందుతుంది. రాష్ట్రంలోని మహిళలకు ఈ నెల ఇరవై ఏడున ప్రభుత్వం తీపి కబురు అందిస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సైతం శనివారం ప్రకటించారు. రూపాయలు రెండు వేల ఐదు వందలు అందించే పథకం అమలుపై కేబినెట్ నిర్ణయం తీసుకోబోతుందని హుజూర్ నగర్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆయన ప్రకటించారు. ప్రస్తుతం పింఛన్లు వ్యవహారాన్ని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ పర్యవేక్షిస్తుంది. రూపాయలు రెండు వేల ఐదు వందల సాయం పథకం బాధ్యతను కూడా సెర్ప్కి అప్పగించే యోచనలో మరి వీరు ఆలోచిస్తున్నారు. అయితే రాష్ట్రంలో మొత్తం ఎనభై ఆరు లక్షల కుటుంబాల్లో తెల్ల రేషన్ కార్డుదారులు ఎంతమంది, వారిలో ఎంతమంది ఈ పథకానికి అర్హులవుతారు అన్నది తేల్చిన తర్వాతనే ఈ పథకానికి మరి శ్రీకారం చుట్టనున్నట్లు తెలుస్తుంది.